ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు. ఈరోజు ప్రత్యేకమైన దినము భస్మ బుధవారము. ఈ భస్మ బుధవారము ప్రపంచ క్రైస్తవులలో చాలా మంది ఎంతో నిష్టగా సాంప్రదాయకంగా ఆచరిస్తుంటారు. ఈ యొక్క భస్మ బుధవారము ఈస్టర్ ఆదివారమునకు 40 రోజుల ముందు ఈ యొక్క భస్మ బుధవారం వస్తుంది. బైబిల్లో ఈ భస్మ బుధవారం కోసము ఎక్కడ వ్రాయబడలేదు. ఇది ఒక సాంప్రదాయకరంగా మాత్రమే క్రైస్తవ సమాజం ఆచరిస్తుంది. క్రీస్తు శకము 3వ శతాబ్దంలో గ్రెగోరీ the great అనే ఆయన దీనిని ఆచరణలోకి తెచ్చినట్లుగా చరిత్రకారులు తెలుపుతున్నారు. మరి భస్మ బుధవారము ఆచరణలో ప్రాముఖ్యమైనది ఏంటంటే పాప ప్రాయశ్చిత్తం జరగాలి. ఆదాము మన్నుతో చేయబడిన గనుక ఈ ఆచారానికి మూలవాక్యం ఏంటంటే ఆది కాండము 3:19 లేఖన భాగం చూసినట్లయితే మనకు అర్థమవుతుంది. బూడిద పాపానికి, శ్రమకు, ఆత్మీయ మరణానికి గుర్తుగా ఉంటుంది. ఈ 40 దినములు శ్రమల ధ్యానములో మన హృదయము కాఠిన్యము తొలగిపోయి పరిశుద్ధాత్మ అగ్నితో మనము కాల్చబడి బూడిదగా మార్చబడాలి. దేవునికి దగ్గరగా రావాలి. మన చూపు, మన తలంపులు, మన ఆలోచనలు అన్ని కూడా మన ప్రవర్తన మార్చుకొని బూడిదలాగా మనము మార్చబడాలి. బూడిద అనే శ్రమను మనము తొలగించుకొని విశ్వాస వీరులుగా అనేకులను ప్రభు వైపు మనము త్రిప్పాలి. క్రీస్తు శ్రమలలో మనము పాలివారమైన ఉన్నంతగా మనము సంతోషించాలి. దేవుని ఆత్మ మన మీద నిల్చుచున్నాడు గనుక మనము ధన్యులము. 1 పేతురు 4వ అధ్యాయము 13-14 వచనాల్లో ప్రకారము ఈ లోకములో మనకు వస్తున్న శోధనలను, శ్రమలను సహించుచు ధన్యులుగా మనం పిలువబడాలనేది దేవుని యొక్క ఆశ. దేవుడు మీకు తోడుగా ఉండును గాక. మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు. Praise the Lord.